పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈ రోజున యేసుక్రీస్తు చరిత్రను మిగతా భాగం విందాం. ఈ యేసుక్రీస్తుకున్నటువంటి ఈ పన్నెండు మంది శిష్యులలో ఆఖరి వాడైనటువంటి యూదా ఇస్కరియోత్ అనే శిష్యుడు డబ్బు కొరకు కక్కుర్తి పడతాడనమాట. అంటే దుష్ట స్వభావం కలవాడనమాట. ధనానికి బానిసై ఏదైనా చేస్తాడు. అందుకని ఇతను యేసుని చంపించడానికి ద్రోహబుద్ధితో కుట్ర పన్నాడు అనమాట. యూదా ఇస్కరియోతు ప్రధాన యాజకుల వద్దకు వెళ్ళాడు. నేను మీకు యేసుని అప్పగిస్తాను, మరి నాకేమిస్తారు అని అడిగాడు. అంటే ఎవరూ ప్రేరేపించకుండానే డబ్బు కోసం, అంటే ఈయన్ని చంపటానికి ముందే హేరోదు రాజు ప్రయత్నం చేశాడు కదా. హేరోదు రాజు ప్రయత్నం సఫలం అవ్వలేదు, హేరోదు రాజు చనిపోయాడని చెప్పుకున్నాం. అయినా ఆ తర్వాత వాళ్ళు కూడా ఊరుకోరు కదా. అలా అందుకు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే యాజకులు. అందుకని ఆ యాజకుల దగ్గరికి డబ్బు ఆశించి వీడు వెళ్ళాడు, యోదో ఇస్ ఇస్కరియోత్ అనమాట. మరి వాళ్ళు ఏమన్నారు, అప్పగిస్తేనే మీకు నీ మీకు ముప్పై వెండి నాణాలు ఇస్తామన్నారు వాళ్ళు. అప్పటి నుంచి యేసును అప్పగించడానికి తన ప్రయత్నంలో ఈ ఇస్కరియోతు ప్రయత్నంలో ఉన్నాడనమాట. అప్పగించే ప్రయత్నంలో, అంటే వెంటనే అవ్వదు కదా పని ఏదైనా, ఆ ప్రయత్నంలో ఇక నిమగ్నమయ్యాడు. అయితే త్రికాలకుడైన యేసు తన శిష్యుడు పన్నిన కుట్రను గ్రహించాడు. నన్ను పట్టించుటకు నా శిష్యులలోనే ఒకరు ఉన్నారు అని తన శిష్యులతోనే చెప్పాడు ఆయన. ఆ పన్నెండు మంది శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళందరితోనే చెప్పాడు అనమాట. అయితే అందరికీ ఆ ఇస్కరియోతుకి తప్పితే మిగతా వాళ్ళకి భయం వేసింది అనమాట. ఒకళ్ళు ముఖాలు ఒకళ్ళు చూసుకున్నారు. అయితే కుట్ర పన్నిన వాడు తన దృష్టికి నేను చేశాడంటే కిందకి దింపుకున్నాడు. ఓహో కనిపెట్టేశాడే అని అమాయకుని వల్లే కూర్చున్నాడు అనమాట. కొంతకాలం అయింది. ఆ తర్వాత యేసు మరల తన శిష్యులతో, నన్ను శత్రువులను పట్టించుటకు నా శిష్యులలో ఒక ప్రయత్నం త్వరలోనే సఫలమవుతుంది అన్నాడు. అంటే ఆయన పట్టించటానికి చేస్తే ప్రయత్నం సఫలమవుతుందని తానే చెప్తున్నాడు. అంటే తను తప్పించుకోవడానికి ఎందుకునో ప్రయత్నించలేదన్నమాట. అంటే విధి లిఖితం అలా ఉంది అన్నమాట. ఆ దివ్య ప్రణాళికలో భాగం అన్నమాట అది. అంటే భగవంతుని లీల అని. అయితే శిష్యులకి ఏం అర్థం కాలే మరి. ఏది ఎప్పుడు జరుగుతుందో భగవంతుడు తెలుస్తుంది కానీ సాధారణ మానవులకు తెలియదు కదా. భగవంతుడు మానవ రూపం ధరించి అవతరించినందున ఏమీ తెలియనట్లుగానే నటన చేస్తుంటాడు ఆ అవతారంలో.
అంటే ఈయన కూడా అట్లాగే నటన చేస్తున్నాడు అనమాట. అంటే తాను అలా దొరికి అక్కడ ఆ దుర్మార్గుడైన శిష్యుని వలన ఆయన తనని ఎవరు చంపదలుచుకున్నారో వాళ్ళకి దొరకాలన్నమాట. అది ఆ ప్రణాళికలో భాగం. ఒకప్పుడు మగ్దల మరియమ్మ అనే స్త్రీ వ్యభిచారిగా ఉండేది. ప్రజల మీదకి రాళ్ళు రువ్వుతూ దండించడానికి ప్రయత్నిస్తున్నారు. ఆమె వారి నుంచి తప్పించుకుంది, యేసు వద్దకు వచ్చింది. ఆమె దీనావస్థను చూచాడు. యేసు రాళ్ళు రువి చంపడానికి ప్రయత్నిస్తున్న జనసమూహాన్ని జనసమూహాన్ని చూశాడు. వాళ్ళతో ఇట్లా అన్నాడు అనమాట, మీలో లేసి మాత్రమైనా దోషము లేని వారు ఎవరైనా ఉంటే వాళ్ళు వచ్చి ఆమెపై రాళ్ళు విసరండి అని చెప్పాడు. అంటే అందరిలోనూ దోషం ఉంటుంది కాబట్టి ఇంకొక దోషిని శిక్షించడానికి నువ్వెవరవు అని అనమాట. ఒకవేళ ఇంకో దోషిని నువ్వు శిక్షించదలుచుకుంటే ముందు నిన్ను నీవు శిక్షించుకో అని చెప్పాడు అనమాట. యేసు మాటలు విని ప్రజలు ఒకరి ముఖం మరొకరు చూసుకుంటూ నిశ్శబ్దంగా అల్లంత దూరంలో నిలబడిపోయారు. ఒక్కరూ ఆమె మీద రాయి విసురుటకు ముందుకు రాలేదనమాట. ఆ విధంగా మగ్దల మరియమ్మ యేసు రక్షణ కోరి తుదకు అతని చేత రక్షించబడిందనమాట. ఆనాటి నుండి మగ్దల మరియమ్మ యేసు ప్రియ శిష్యులలో ఒకరిగా కాక పరమ భక్తురాలిగా మారింది. ఆమె తన తప్పును తెలుసుకుంది, పశ్చాత్తాపడింది, యేసులో వెలుగొంది దైవ ప్రభావాన్ని గ్రహించింది, భక్తురాలిగా మారి యేసు యొక్క కృపారసానికి పాత్రురాలైందన్నమాట. ఇలా ఉండగా యేసు శిష్యుల్లో ఒకరైన యూదా, యూదా పదకొండవాడు. ఈ యూదా యూదా ఇస్కరియోతు నమ్మక ఈ పన్నెండవ వాడిని గురించి చెప్తున్నాడు. ఇస్కరియోతు నమ్మక ద్రోహ బుద్ధితో యేసును పట్టించగా బంట్రోతులు యేసును రాజు వద్దకు తీసుకుపోయారు. ఏ రోజు తర్వాత వచ్చిన రాజు దగ్గర తీసుకెళ్లారు అనమాట. దోషిగా నిలబెట్టారు. రాజు యేసును చూశాడు. నీవు యూదులకు రాజువా అని అడిగాడు. యేసు ప్రత్యుత్తరం ఇస్తూ నీవు చెప్పిన ప్రకారమే అని క్లుప్తంగా సమాధానం ఇచ్చాడు. అంటే యూదులకు రాజు నేనేనన్నాడు అనమాట, క్లుప్తంగా అవునని. తదుపరి రా చాలా ప్రశ్నలు వేశాడు ఈ రాజు. యేసు ఏ దేనికి కూడా సమాధానం ఇవ్వలేదు. ఆ సమయంలో బరబ్బి అని పేరు గల గజదొంగ చెరసాలలో ఉన్నాడు. సభలో ఉన్న న్యాయాధిపతి ప్రజలతో ఈ సందర్భంలో బర్బరి అనే గజ దొంగను విడుదల చేయవలనా లేక యేసును విడుదల చేయవలనా అని ప్రశ్నించాడు ప్రజలతోటి. ఎవరు? న్యాయాధిపతి అలా అడిగాడట.
యథార్థానికి ఆ న్యాయాధిపతికి యేసులో ఎలాంటి దోషం లేదని తెలుసు. కానీ అసూయ ద్వేషాలతో కదా ఆయన బంధించింది. అందుకని ఆ విషయాన్ని న్యాయమూర్తి గ్రహించాడు. అందుకని న్యాయాధిపతి భార్య కూడా నీతి నిజాయితీ పరులను, నిర్దోషులను మరియు భగవద్భక్తులను దండించకూడదని తన భర్తకు హితబోధ చేసింది. అసలు దానికి దీనికి ఎందుకు లింక్ పెట్టారో నాకు అక్కడ ఉన్నటువంటి గజ దొంగ ఎవడైనా ఉంటే వాడిని శిక్షించాలంటే శిక్షించాలి. అంటే రాజును బట్టి ప్రజలు అనమాట. యథా రాజా తథా ప్రజ అంటారు చూసారా, అలా న్యాయమూర్తి కూడా. అందుకని ఆయన్ని విడుదల చేయాలా, ఆ దొంగని ఈయన్ని విడుదల చేయాలా అన్నాడు. కానీ ఆ సభకు వచ్చిన ప్రధాన యాజకులు మరియు ఇతర పెద్దలు కలిసి బర్బర అనే ఖైదీని విముక్తి చేసి యేసుని ఉరిదీయమని అందరూ కలిసి ముక్త కంఠంతో పలికారు. అంటే వాళ్ళకి ఆ బర్బర్ అనే ఖైదీ వలన అపకార్యం జరగదు. వాడేదో దోషం ఏదో చేశాడు, ఆ దోషానికి అతను శిక్ష అనుభవిస్తున్నాడు. ఈ యేసు ఉంటే మళ్ళీ రాజ్యాన్నే చేపడతాడేమో అనే భయం కదా యాజకులకి వాళ్ళకి. అందుకని ఆయన వదిలేసేయమన్నారు బర్బర్ని, యేసునేమో ఉరిదీయమన్నారు అందరూ కలిసి. అంటే రాజ్యానికి సంబంధించిన వ్యక్తులు అనమాట వాళ్ళందరూ. ఈ యాజకులలో పిలాతు అనేవాడు ఈ యేసును ఏ విధంగా దండించదలిచారని మళ్ళీ ప్రశ్నించాడు. అంటే యాజకులు అంటే కొంతమంది సమూహం కదా వాళ్ళు చంపాలనుకున్న వాళ్ళు ఈయన్ని. అందులో పిలాతు అనేవాడు ఏ రకంగా చంపాలి అని అడిగాడు మిగతా వాళ్ళని ప్రశ్న. దానికి సమాధానంగా ప్రజలు అతనిని శిలవేసి చంపమని చెప్పారు. సభాసదుల కోరికను తిరస్కరించలేక న్యాయాధిపతి బర్బరు అనే ఖైదీని చెరసాల నుండి విడిచి యేసును ముందుగా కొరడా దెబ్బలతో చిత్రహింసలు పెట్టి తదుపరి శిలువ వేయమని తీర్పు చెప్పాడు. కొరడా దెబ్బలు, తర్వాత శిల సిలువ. ఆ తర్వాత బంట్రోతులు వచ్చి యేసును ఒక మారుమూల గదిలోకి తీసుకొని పోయారు. అతని శరీరము మీద ఉన్న వస్త్రాలను తొలగించారు, ఎర్రని వస్త్రాలు తొడిగారు. సిలువ వేయుటకు తీసుకొని పోతారు పోయారు. మరియు ఆ సిలువను అతని చేతనే మోయించుకుని వెళ్ళారు. ఇతను యూదులకు రాజట అంటూ నజరేయుడగు యేసు యూదుల రాజా అని పిలాతు పలక మీద వ్రాసి దానిని మెడకు వేలాది వేలాడదీసి శిలను అతనితో లాగించుకుని పోతున్నారు. అంటే ఇతడు యూదులకు అంటే యూదులకు రాజా వీడు అంటూ ఎగతాళి చేస్తూ తీసుకువెళ్ళారనమాట. అతని కుడి ఎడమ వైపు బందిపోటు దొంగలను కూడా ఉంచి ఉరిశిక్ష వేయు గదికి తీసుకుపోయారు. శిల వేయటానికి ముందు యేసును దుర్భాషతో దుర్భాషలతో నానా మాటలు మాట్లాడారు. యేసు తనకు మరణము సమీపించుదన్నను గ్రహించాడు. నాకు దాహం అవుతోన్నది అన్నాడు. అంటే పులిసిన ద్రాక్షరసముతో ఉన్న పాత్రను తీసుకొని నీటిలో పాచిన పాచిన రసములో ముంచి హిస్సోపు కోటకు తగిలించి యేసుకిచ్చారు.
అతడు ఆ రసాన్ని అందుకొని తల వంచి ప్రాణాలు విడిచాడు. సెలవేసిన సమయంలో యేసు బిగ్గరగా కేకవేసి చివరకు తుది శ్వాస విడిచాడు. సెలవేసిన సమయంలో మూడు గంటల వరకు ఆకాశంలో అంధకారం వ్యాపించింది. భూమి వణికింది. పలుగురాతి బండలు బ్రద్దలైనాయి. యేసును సెలవేయి సమయంలో ఆ వింతను చూడడానికి చాలామంది వచ్చారు. వారిలో యేసు తల్లి కూడా ఉంది. యేసు చనిపోయిన తరువాత శవాన్ని యేసు బంధువులకు అప్పగించగా వారు శుభ్రమైన దుస్తులు తొడిగి అతని కొరకు ప్రత్యేకంగా నిర్మించబడిన సమాధిలో ఉంచి సమాధి ద్వారం యొద్ద పెద్ద రాయితో మూసి వెళ్ళిపోయారు. వారిలో కొందరు సమాధికి కొంత దూరంలో కూర్చుని విలపిస్తున్నారు. యేసును సెలవేయటానికి ముందుగా నేను సమాధి నుండి లేచి వచ్చి మీకు కనిపిస్తానని కొందరితో చెప్పాడు. అందువలన కొందరు పేతురు యొద్దకు వచ్చి సమాధి వద్ద కొందరిని కాపలా పెట్టమని కోరాడు కోరారనమాట. పేతురు వారి కోరికను మన్నించి కొందరిని సమాధి వద్ద కాపలా ఉంచాడు. ఆదివారం తెల్లవారుజామున ఇతరులతో కలిసి పేతురు సమాధి వద్దకు రాగా ఆ సమయమున సమాధి ముఖద్వారమున ఉన్న రాయి దానంతట అదే తొలగించబడి ఉన్నది. యేసు సమాధి నుండి బయటకు వచ్చి సమాధి రాయిపై కూర్చున్నాడు. అతను ఆ సమయంలో మిక్కిలి తేజోవంతంగా విరాజిల్లాడు. అతని పైన ఉన్న వస్త్రాలు తెల్లగా దగదగ మెరిసిపోతున్నాయి. కావలి వారు సమాధి రాయిపై కూర్చొని ఉన్న యేసును చూచి దయ్యమో భూతమో అని తలచి భయపడ్డారు. కానీ యేసు వారితో ఏమన్నాడంటే, మీరు భయపడవద్దు అని వారిలో ఉన్న భయాన్ని పోగొట్టి అదృశ్యమయ్యాడు. ఆదివారం వేకుజామున స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యాలు తీసుకుని సమాధి వద్దకు వచ్చారు. సమాధి ద్వారమునకు మూసి ఉన్న రాయి దొర్లింపబడి ఉండటం చూచారు. సమాధిలోనికి మగ్దల మరియమ్మ వంగి చూస్తే ఇద్దరు దేవదూతలు తెల్లని వస్త్రాలు ధరించి కాళ్ల వైపున ఒకరు, తల వైపున ఒకరు యేసు యొక్క మృతదేహమును ఉంచిన చోటున కూర్చుని ఉన్నారు. మగ్దల మరియమ్మ తన ప్రభువు కొరకు బిగ్గరగా విలపిస్తూ ఉండగా, అమ్మా, నీవు ఎందుకు ఏడుస్తున్నావు అని వారు అడిగారు. నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయారు, అతనిని ఎక్కడ ఉంచిరో నేను ఎరుగను అని వారితో చెప్పింది. అలా చెప్పి ఆమె వెనుకకు తిరిగి చూడగా అల్లంత దూరములో యేసు నిలబడి ఉండటం చూచింది. కానీ ఆమె అతనిని గుర్తించలేదు. యేసు ఆమెతో అంటున్నాడు, అమ్మా, నీవు ఎందుకు ఏడుస్తున్నావు? నీవు ఎవరిని వెతుకుతున్నావు అన్నాడు. ఆమె ఆయనను తోటమాలిగా భావించి, అయ్యా, నీవు ఆయనను తీసుకువెళ్ళిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో చెప్పు, నేను వెళ్ళి తీసుకొని పోవుదును అన్నది. ఆమె ఆయన వంక తిరిగి బోధకుడా బోధకుడా అని గుర్తించింది. అప్పుడు యేసు ఆమెతో, నీవు వెళ్ళి నేను ప్రభువును చూచితిని అని శిష్యులకు చెప్పు. ఈ విధముగా యేసును సెలవేసిన తరువాత ప్రాణము కోల్పోగా అతనిని సమాధి చేయగా సమాధి నుండి బయటకు వచ్చి మధ్యలో మరియమ్మకు మరియు ఇతరులకు కనిపించి అదృశ్యుడయ్యాడు. యేసు ప్రభువు తన దివ్య సందేశాలను ఇస్తూ తరచుగా అనేక మహిమలను కూడా చూపాడు. దీర్ఘ రోగముల నుండి బాధపడు భక్తుల రోగాలను నయం చేశాడు. పక్షవాతము, కుష్ఠరోగము, క్షయ మొదలగు జబ్బులను నయం చేశాడు. అంగవైకల్యమును పొందిన వారిని వారి జీవితాలని చిగురింపచేశాడు. పేదవారిని అమితంగా ప్రేమించి అన్ని విధాల వారికి సాయపడ్డాడు. ఒకప్పుడు యేసు తన యొద్ద ఉన్న ఐదు రొట్టెలను కొన్ని వందల మందికి పంచిపెట్టి వారి ఆకలి బాధను తీర్చాడు. సముద్రపు నీళ్ల మీద నడిచాడు. అతను కేవలము మహిమలను చూపుటయే కాక ప్రజలకు నీతి బోధలను కూడా చేశాడు. దొంగతనం చేయకూడదన్నాడు, అబద్ధం ఆడకూడదన్నాడు, పేదవారిని కరుణించి ఆదరించమన్నాడు. ఆత్మమూలముగా ఈ శరీరము ప్రాప్తించింది అన్నాడు. ఏకాంతమున భగవంతుని గురించి ప్రార్థన చేయమన్నాడు. ఇతరులతో వ్యర్థ ప్రసంగాలు చేయవద్దు అన్నాడు. అధర్మమైన సంపాదనకు స్వస్తి చెప్పు అన్నాడు. నీకిచ్చిన విచక్షణ జ్ఞానమును ఉపయోగించి ధర్మ మార్గములో నడవమని బోధించారు. త్రికరణ శుద్ధితో భగవంతుని ప్రార్థించండి అని చెప్పాడు. ఇతరులకు కష్టము నష్టము కలిగించకూడదు అన్నాడు. ఇక్కడ దీనిలో చిన్న పాట కూడా ఇచ్చారు, అంటే భజన. రామకృష్ణ ప్రభుతు జయ రామ్ జయ రామ్, సాయి ప్రభుతు సాయి రామ్ సాయి రామ్, యేసు పితా ప్రభుతు హే రామ్ హే రామ్, అల్లా ఈశ్వర ప్రభుతు అల్లాహు అక్బర్, షిరిడి సాయి ప్రభుతు సాయి రామ్ సాయి రామ్ అని చివరిలో ముగించారు. అంటే అందరూ ఒకటేనని చెప్పారనమాట. అయితే ఈ అందరూ ఒకటే అని చెప్పేది మనమే, వాళ్ళెవరు వినరు, చెప్పరు, అనరు. స్వస్తి.